కేరళ వైద్యం, పుత్తూరు తైలం, ఆపరేషన్ లేకుండా ఈ ట్రీట్మెంట్ అంటే అథరైటిస్ ట్రీట్మెంట్, దీంట్లోని ఉన్న నిజ నిజాలు ఏంటి సార్?
ఈ కేరళ తైలం, పుత్తూరు తైలంలో క్యాంఫర్ వంటి ఇరిటెంట్స్, అంటే కౌంటర్ ఇరిటెంట్స్ అంటాం ఒకసారి, ఇరిటెంట్స్ ఉంటాయి. అవి ఏం చేస్తే అప్లై చేసిన ఏరియాలో చిన్న మంటలాగా లైట్ మంట వచ్చి దాంతో యాక్చువల్ మోకాళ్ళ నొప్పి మన బ్రెయిన్ తెలుస్తున్న ఆ నొప్పిని సప్రెస్ చేస్తాయి. సో డిసీజ్ని అయితే ఇది ఏ విధంగా మాడిఫై చేయవు, కానీ మెదడులో ఈ మోకాళ్ళ నొప్పి అనేది తెలియకుండా తాత్కాలికంగా చేస్తుంటాయి. అలాగే ఈ ఆర్థరైటిస్లో జాయింట్ చుట్టుపక్కల ఉన్న కండరాలు బిగుసుకుంటూ ఉంటాయి. ఆ స్పాసం అంటాం మనం. ఆ స్పాసం వల్ల కూడా మనకి కండరాలు నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ తైలం ఆ కండరాలకి అప్లై చేసేటప్పుడు ఆ మజిల్స్ రిలాక్స్ అయ్యి ఆ మజిల్స్ అంటే ఈ కండరాల నుంచి వచ్చే నొప్పి తాత్కాలికంగా తగ్గుతుంది. అప్పుడు పేషెంట్ కంఫర్టబుల్గా ఉంటారు, ఇదేదో తగ్గిన ఫీలింగ్ వస్తుంది. కానీ ఇవన్నీ తాత్కాలికంగా అప్లై చేసేటప్పుడు తర్వాత 1 or 2 weeks వరకే పనిచేస్తాయి. తర్వాత the disease comes back with the same intensity. అంటే అంతకుముందు ఎంత నొప్పి ఉండేదో, ఎంత ఇబ్బందులు ఉండేవో అన్నీ మొత్తం సేమ్ అదే విధంగా వస్తాయి. ఈ పుత్తూరు తైలం కానీ కేరళ వైద్యం కానీ ఎర్లీ ఆర్థరైటిస్లో కొంతవరకు ఉపయోగపడతాయి. అంతేగాని ఇవి లేట్ స్టేజ్ ఆర్థరైటిస్ ఎప్పుడైతే పేషెంట్ తమ పని తాము చేసుకోలేకపోతారో ఆ పరిస్థితుల్లో ఇటు జబ్బు నయం చేయడం కానీ, వంపులు కరెక్ట్ చేయడం కానీ, లేకపోతే ఇంబ్యాలెన్సెస్ క్రియేట్ అయినవి నార్మలైజ్ అవ్వడం కానీ ఇవి ఏవీ జరగవు. ఇవన్నీ ఇటు తాత్కాలికమైన రెమెడీస్.